పుష్ప 2 సినిమా మీద నాకు నమ్మకం అస్సలు లేదు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు రైటర్ చంద్రబోస్. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇక తాను కూడా పుష్ప 2 డైరెక్షన్లో చేస్తూ ఉన్నాడు. అంటే పుష్ప 2లో పాటలు పాడుతున్నాడనే వార్త వినిపిస్తున్నాయి చంద్రబోస్. మొత్తానికైతే ఈ విషయాలలో ఎంత నిజముందో తెలియదు కానీ చంద్రబోస్ అయితే పుష్ప 2లో పాటలు పాడుతూ ఉండడంతో మరి తనకు సంబంధించి ఒక చిన్న అప్డేట్, అంటే ఆ మూవీకి సంబంధించి అప్డేట్ ఇవ్వడంతో ఇప్పుడు సెన్సేషనల్గా మారుతుంది. పుష్ప 2 మూవీపై నమ్మకం అస్సలు లేదు. ఎందుకు అనంటే సుకుమార్ అలాగే అల్లు అర్జున్ ఇద్దరి మధ్య చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. మరి ఏ విషయంలో వివాదం జరిగిందో తెలియదు. సుకుమార్ అయితే గడ్డం ఉండాలి పుష్ప అల్లు అర్జున్ అంటూ మాట్లాడారట. అల్లు అర్జున్కి గడ్డం ఎక్కువగా ఇష్టం ఉండదు కాబట్టి ఆ మధ్యలోనే వీరిద్దరికి చాలా విభేదాలు వస్తున్నాయి. దానికి సంబంధించిన షూటింగ్ కూడా ఎక్కువగా పూర్తి కాలేదు. అది పూర్తి అయ్యేది ఎప్పుడు, వీళ్ళిద్దరూ సమాధానం పడేది ఎప్పుడు, పూర్తి అయ్యేది ఎప్పుడు, రిలీజ్ అయ్యేది ఎప్పుడు? కాబట్టి ఇదంతా జరగడానికి చాలా ప్రాసెస్ పడుతుంది. కాబట్టి ఆ సినిమాపై నాకు బొత్తిగా నమ్మకం లేకుండా పోతుంది వీరిద్దరి ప్రవర్తన చూస్తే అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారు రైటర్ చంద్రబోస్. చంద్రబోస్ రైటరే కాకుండా పాటలు కూడా పాడతాడు. ఇక పుష్ప 2లో కూడా తన యొక్క సాంగ్ ఉంది కాబట్టి తాను కూడా తొందరపడుతున్నట్టుగా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని కూడా తొందరపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.